Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో సుగంధ వ్రేళ్లతో nannari sharbath ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మనం సమ్మర్లో తీసుకునే కూల్ డ్రింక్స్ అన్నిట్లో nannari పాపులర్ డ్రింక్ కదా. అలాంటి nannari సిరప్ని ఇంట్లో ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూపిస్తాను. nannari సిరప్ చేసుకోవడం కష్టమని, టైం పడుతుందని బయట షాపుల్లో తెస్తుంటారు. జాగ్రత్త అండి, బయట తెచ్చుకున్న దాంట్లో ఆర్టిఫిషియల్ కలర్స్ ఎక్కువగా వేస్తుంటారు. మనకు కరెక్ట్ కొలతలు తెలిస్తే ఈజీగా ఇంట్లోనే తక్కువ ఖర్చుతో ఆరోగ్యకరంగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. నీళ్లు కాంచుకుందాము. ముందుగా ఇది లీటర్ బాటిల్ అన్నమాట. 2 లీటర్ల నీళ్లు కాగబెడతాను. ఇవి సుగంధ పాల వేర్లు అన్నమాట. ఇవి మనకు ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతాయి. మనకు nannari అని చెప్పినా కూడా ఇస్తారు, nannari వేర్లన్నా ఇస్తారు. సుగంధి పాల వేర్లు అంటారు వీటిని. ఇవన్నీ ఒక 2-3 సార్లు మన్ను పోయేటట్లు బాగా కడగాలి. ఇవి వేర్లు కాబట్టి మన్ను బాగుంటుందన్నమాట. కొంచెం మీన్స్ బాగా రఫ్ చేస్తూ కడగాలన్నమాట, బాగా రుద్దాలి. ఆ మన్ను పోయేంత వరకు 3 సార్లు కానీ 4 సార్లు కానీ మనం కడుక్కోవాలన్నమాట. బాగా చూడండి ఎంత మురికి వచ్చేసిన నీళ్ళు. అన్నీ కడుక్కొని బాగా కడుక్కొని వస్తాం. నీట్గా కడిగి తీసుకొచ్చినమాట. 4 సార్లు కడిగిన అనమాట. పెద్ద గిన్నెలో వేసుకుందాం. 2 లీటర్ల నీళ్లు కాచాము కదా, అయిపోతున్నా. నైట్ అనమాట. నైట్ నానబెడుతున్నా అంట, వేడి నీళ్ళలో నానబెడుతున్నా అనమాట. మరుసటి రోజు చేసుకుందాము. ఈ వేర్లు 100 గ్రాములు తీసుకున్నా అనమాట. సుగంధ పాల వేర్లు 100 గ్రాములు. నిన్న రాత్రి వేడి నీళ్ళు వేసి నానబెట్టాము కదా సుగంధ పాల వేర్లను. ఇప్పుడు కాచుదాం.
నీళ్ళు హీట్ అయ్యేంత వరకు మూత మూద్దాము. చూడండి, నీళ్ళు బాగా కాగుతున్నాయి కదా, మసులుతున్నాయి. ఇప్పుడు ఇంకా సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడు హై ఫ్లేమ్లో ఉంది, ఇప్పుడు బాగా కాగుతున్నాయి కాబట్టి సిమ్లో పెట్టుకోవాలి. ఇంకా సిమ్లోనే ఉడికించాలన్నమాట. ఈ నీళ్ళు సగం నీళ్ళు కావాలి. ఇప్పుడు 2 లీటర్లు పెట్టినాం కదా, 1 లీటర్ మీద నీళ్ళు అయిన తర్వాత ఆఫ్ చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో ఉడికించినామనుకోండి తొందరగా అవుతుంది, కానీ దాంట్లోంచి ఆ వేర్ల నుంచి రసం సరిగ్గా రాదనమాట. తొందరగా నీళ్ళు ఇమిడిపోతాయి కదా. సిమ్లో పెట్టుకుంటే నిదానంగా ఆ వేర్ల నుంచి దాంట్లో రసం అంతా వచ్చేస్తుంది అన్నమాట వాటర్లోకి. కాబట్టి సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇదేం పెద్ద పని లేదు, అదే మసులుతూ ఉంటుంది అనమాట. సిమ్లో పెట్టుకుని ఇట్లా పెద్ద గిన్నె పెట్టుకుంటే యా పొంగవు ఏం చేయవు, అవే మసులుతూ ఉంటాయి. సన్న మట్ట మీద మసులించుకోవాలి అనమాట. సగం నీళ్ళు అయ్యేంత వరకు సగం నీళ్ళు అయ్యాయండి. చూడండి, పెట్టిన నీళ్ళలో సగము ఆవిరైపోయినాయి, ఇమిడిపోయినాయి. అర కూడా తెలుస్తుంది చూడండి, ఇక్కడ సగం నీళ్ళు అయినాయి. ఈ నీళ్ళని స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇంకా నీళ్ళని వడబోస్తున్నాను. ఈ నీళ్ళు మళ్ళీ స్టవ్ మీద పెడదాం. కలకండ ఇలా పెద్ద పెద్ద పీసులు ఉన్నాయండి, అన్ని చిన్న చిన్న ముక్కలుగా చేశాను. కలకండ ఇది అర్ధ కేజీ ఉందన్నమాట. 100 గ్రాముల సుగంధ పాల వేర్లకు, nannari వేర్లకు అర్ధ కేజీ కలకండ అనమాట. ఈ ప్లేస్లో చక్కెర కూడా వేసుకోవచ్చు, కాకపోతే చక్కెర మంచిది కాదంటారు కదా. ఈ కలకండ అయితే మళ్ళీ చలువ అనమాట, మంచిది కలకండ, చలువ చేస్తుంది ఇది కూడా. కాబట్టి నేను కలకండ తీసుకున్నాను, అర్ధ కేజీ కలకండ. ఈ నీళ్ళలో పోద్దాం. హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. ఈ కలకండ అంతా కరిగేయాలి ఇందులో. ఈ nannari వేర్లలో ఒకసారి ఉడికిచ్చున్నా కూడా మళ్ళీ ఇంకా ఉంటుందండి, అందులో రసం అనేది ఉంటుంది. అందుకనేసి మళ్ళీ 1 లీటర్ కాచి పోసాను. ఈరోజు మళ్ళీ పెడుతున్నాను, మళ్ళీ రేపు కాచుకుంటాను. మళ్ళీ కలకండ ఒక పావు కేజీ కలకండ తెప్పించి మళ్ళీ కాస్తానండి, మళ్ళీ వస్తుంది. చూడండి రెడ్గా ఎట్లున్నాయి నీళ్ళు, వేడి నీళ్ళు పోస్తున్నాను చూడు. మళ్ళా రేపు మళ్ళీ కాస్తాను అనమాట, రేపు ఉదయం. మిశ్రీ అంతా కరిగిపోయింది, మిశ్రీ కలకండ అంతా కరిగిపోయింది, ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు ఇదంతా వడబోద్దాం. కలకండలో కూడా ఏమైనా నలకలు ఉంటే వచ్చేస్తాయి.
చూడండి, అడుగున మురికి ఎంత ఉంది, అదంతా వచ్చేసింది. ఇది nannari రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత బాటిల్ తీసుకోవాలన్నమాట. బాటిల్ తీసి ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. అంత చల్లారిన తర్వాత ఇలా జారుకు తీసుకున్నాను. మనం ఇప్పుడు కలుపుకుందాం. మనం స్వీట్ తాగేదాన్ని బట్టి మనం వేసుకోవచ్చు అనమాట. పావు గ్లాస్ వేస్తున్నా. నిమ్మకాయ, సోడా పోస్తున్నానండి. సోడా లేకపోతే మనం వాటర్ అయినా కలుపుకోవచ్చు, చల్లని వాటరు. సబ్జా గింజలు కూడా నానబెట్టుకుని వేసుకోవచ్చండి. ఇలా కలిపేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ వేసుకోవాలన్నమాట. చల్లగా ఉంటుంది, బాగా చల్లగా టేస్టీగా బాగుంటుందండి. మనం ఇంట్లోనే ఇలా చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. బయట మన బాటిల్స్ కొనుక్కొచ్చుకున్నాం అనుకోండి, వాళ్ళు కలర్ వేస్తారు. మనం ఈజీగా చేసుకోవచ్చు, ఏం కష్టపడాల్సిన అవసరం లే. చలువ బాగా నిమ్మరసం కానీ ఈ nannari అంత చలువ అనమాట మనకి. కాబట్టి మనం ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ వేసవిలో.